శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులరా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ అందరి ప్రార్థనలు బట్టి మేము క్షేమంగా ఉన్నామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాను. మిమ్మల్ని అందరిని బట్టి ప్రతిదినం ప్రభు పాద సన్నిధిలో ఆసక్తి కలిగి మేము ప్రార్థిస్తున్నామని తెలియజేయుటకు ఆనందిస్తున్నాను. రండి, ఈ దినపు లేఖన భాగాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. దేవుడు ఈ దినాన మనకు అనుగ్రహించినటువంటి వాక్య భాగం హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము చివరి వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఒక మంచి మాటతో ఈ దినాన్ని కూడా మనలను దర్శిస్తున్నాడు. ఈ దినము కూడా ఒక గొప్ప మాటతో దేవుడు మనలను బలపరచవలెనని, మన ఆధ్యాత్మిక జీవితాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళవలెనని, ఆయన బిడ్డలుగా మనం బ్రతకవలెనని, సంతోషంతో ఆనందంతో మన జీవితాలు ముందుకు కొనసాగాలని ఈ దినము కూడా ఒక గొప్ప మాటతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఇదిగో హబక్కూకు గారు ఏమని మాట్లాడుతున్నారు? ఇదిగో దేవుడు నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును. లేడీ ఎంత విశేషంగా ఉంటుందో చూసారా? లేడీ ఎంత అందంగా ఉంటుందో మీరు చూసారా? లేడీ ఎంత సత్తువ కలిగి పరిగెత్తగలదో మీరు చూసారా? ఇదిగో అడవిలో అవి ఉన్నప్పుడు, అడవిలో వాటి జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నప్పుడు అవి అనేకమైన మృగముల నుండి రక్షించుకోవడానికి అవి శక్తి సామర్థ్యాలు కలిగినవిగా ఉండాలి కదా. అనేకమైన క్రూర మృగాలు అడవిలో ఉంటాయి కాబట్టి వాటి నుండి అవి రక్షణ పొందాలి అని అంటే అవి ఎలా ఉండాలి? అవి కూడా శక్తివంతమైనవిగా ఉండాలి. అవి కూడా వాటిని అవి రక్షించుకునే విధంగా అవి ఉండాలి కదా. దేవుడు అందుకే వాటికి చాలా గట్టి కాళ్ళను అనుగ్రహించాడు ప్రియులారా. ఇదిగో లేడీకి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది, అద్భుతమైనటువంటి బలం ఉంటుంది. ఏదైనా ఒక క్రూర మృగం వచ్చినప్పుడు అది చాలా అతి వేగంగా పరిగెత్తగలదు, దాని నుండి తప్పించుకోగలదు. లేడీ కొన్ని కిలోమీటర్ల దూరం అలసట చెందకుండా పరిగెత్తగలదు ప్రియులారా. అలసట చెందకుండా, కాళ్ళలో నొప్పులు రాకుండా అది పరిగెత్తగలదు. పరిగెత్తేటప్పుడు ఏదైనా అనుకోకుండా ఒకటి అడ్డుగా వస్తే అది దానిని అధిగమించి ఎగిరి దానిని దూకి వెళ్ళగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినది లేడీ ప్రియులారా. కాబట్టి తన కాళ్ళను దేవుడు ఎలా చేశాడో తెలుసా? చాలా గట్టిగా చేశాడు. చాలా బలమైన కాళ్ళుగా దేవుడు వాటికి నిర్మించాడు ప్రియులారా. మనము కూడా మన జీవితంలో మన యొక్క కాళ్ళను దేవుడు ఎలా చేస్తాడో తెలుసా? ఇదిగో ఆయన ఉన్నతమైన స్థలముల్లో మనల్ని నిలబెట్టడానికి ఆయన మన కాళ్ళను కూడా బలము అనుగ్రహిస్తాడు. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు. ఇదిగో ఆయన మంచి విశ్వాసి. అయితే ఎస్ఐ ఉద్యోగానికి ఆయన ప్రిపేర్ అవుతున్నప్పుడు ఒక భయంకరమైనటువంటి వ్యాధి ఆయనను పట్టుకున్నది. ఒక భయంకరమైనటువంటి వ్యాధి ఆ సహోదరునికి వచ్చినప్పుడు, అయ్యో నా జీవితం ఏమైపోద్దో, ఈ ఎస్ఐ పోస్టింగ్లో నేను అసలు ఉత్తీర్ణత సాధించగలనా, ఈ ఉద్యోగం నాకు వస్తుందా అన్నటువంటి ఒక ఆలోచనలో పడిపోయాడు. ప్రియులారా, ఇదిగో అటువంటి సందర్భంలో దేవుని యొక్క కృప అతనికి తోడుగా ఉన్నది. ఇక నా జీవితం అయిపోయింది, నేను ఈ యొక్క ఇదిగో ఈ పరీక్షలలో నేను ఉత్తీర్ణత పొందలేను, నేను ఉద్యోగాన్ని సంపాదించుకొనలేను అని నిరాశ చెందిపోయాడు. కానీ అటువంటి పరిస్థితుల్లో నన్ను కలిసినప్పుడు ఏం భయపడకు, దేవుడు నీకు తిరిగి మరలా బలాన్ని అనుగ్రహిస్తాడు, నీ కాళ్లకు తిరిగి మరలా శక్తిని అనుగ్రహిస్తాడు. నువ్వు ఇదిగో అన్నిటిల్లోనూ పాస్ అవ్వగలవు. ఇదిగో వాళ్ళు ఏదైతే పెడుతున్నారో పరుగు పందెం, దాంట్లో నువ్వు పాస్ అవ్వగలవు, నువ్వు ప్రిలిమ్స్లో నువ్వు పాస్ అవ్వగలవు, ఇదిగో నువ్వు మెయిన్స్లో పాస్ అవ్వగలవు అని నేను చెప్పినప్పుడు, ఈ వాక్యాన్ని బట్టి బలపరిచినప్పుడు అతడు ఆనందంతో వెళ్ళిపోయాడు. ఇదిగో మంచి ఆరోగ్యంతో ఇదిగో నిండుకోవడానికి ప్రతిదినం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఏం చేశాడో తెలుసా? కాళ్లకు కలిగిన రోగాన్ని తొలగించాడు. సక్సెస్ఫుల్గా అన్నింటిలోనూ పాస్ అయ్యాడు, ఎస్ఐ ఉద్యోగాన్ని సాధించాడు. దేవుడు ఇదిగో మనం బలహీనులం అనుకున్నప్పుడే దేవుడు బలపరుస్తాడు. ఇదిగో నా కాళ్ళు చచ్చబడిపోతున్నాయి, నా కాళ్ళకు రోగం వచ్చిందని నువ్వు అనుకున్నప్పుడు ఆయన నిన్ను బలపరుస్తాడు. ఆయన తిరిగి మరలా నిన్ను ఉన్నతమైన స్థలాల్లో నిలబెట్టగలడు. ఎస్ఐ ఉద్యోగం అన్నది ఒక ఉన్నతమైనది కదా. శాంతి భద్రతలను రక్షించడంలో ఒక ఉన్నతమైనటువంటి ఒక జవాబుదారీతో కూడుకున్నటువంటి ఉద్యోగం. ఎంత ఉన్నతమైన స్థలముల్లో ఇదిగో అనారోగ్యంతో నిండిన ఒక యవనస్తుణ్ణి నిలబెట్టాడు దేవుడు. ఇక లేదు, నా జీవితం అయిపోయింది, ఇక నా జీవితంలో నేను అనుకున్నది నేను సాధించలేను, ఇలాంటి పరిస్థితుల్లో నాకు ఇలాంటి రోగం వచ్చిందంటే భయంకరమైన ఆర్థరైటిస్ వచ్చేసింది ఆ సహోదరుడికి. అసలు కూర్చోలేడు, నిలబడలేడు, ఇదిగో కాళ్ళు చచ్చుబడిపోతున్నాయి, కొద్ది దూరం కూడా నడవలేడు, కూర్చునేస్తాడు. ఇదిగో కూర్చున్న వ్యక్తి తిరిగి మరలా లేచి నిలబడి ఒక రెండు అడుగులు వేయాలంటే చాలా సమయం పట్టేది ఆ సహోదరుడికి. అటువంటి పరిస్థితుల్లో దేవుడు గొప్ప ఆరోగ్యాన్ని అనుగ్రహించాడు. ఈరోజు ఆ రోగమే అతనిలో లేకుండా తీసేశాడు. ఎంత ఉన్నతమైన స్థానానికి దేవుడు ఎత్తాడు. ఈరోజు మీరు కూడా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? మీరు కూడా అటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? నా జీవితం అయిపోయింది, నాకు ఇంకా అవకాశం లేదు, ఇదిగో నా శరీరంలో రోగం వచ్చేసింది, ఇదిగో నాకు గుర్తుండడం లేదు, నా జీవితంలో భయంకరమైన బాధలతో నేను అలసట చెంది ఉన్నానని మీరు అనుకుంటున్నారా? నీ అలసటను ఆయన తీర్చగలడు. తిరిగి మరలా శక్తితో నిన్ను నింపగలడు, తిరిగి మరలా బలంతో నిన్ను నింపగలడు. ఉన్నతమైన స్థానంలో ఆయన నిన్ను నిలబెట్టగలిగిన దేవుడు. ఆసక్తి కలిగి ఉండు, ప్రార్థన చేయి. ఆ సహోదరుని జీవితంలో కలుగు చేసినటువంటి మేలులను దేవుడు నీ జీవితంలో కూడా కలుగు చేయగలడు. ఆయన నీ కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయగలడు, నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగలడని తెలియజేస్తూ అట్టి ఆశీర్వాదాలు మేలులు మీరందరూ పొందుకోవలనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమెన్.